Hello, welcome back to my channel. ఇవాళ ThotakuraFry ఎలా చేయాలో చూద్దాం. రెగ్యులర్గా తోటకూర చేసి ఫ్రై చేసినట్లు కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దాము. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 3 ఆనియన్స్ సన్నగా తరిగి వేయించుకోవాలి. ఇవంతా గోల్డెన్ కలర్ రావాలి ఆనియన్స్. తర్వాత కొంచెం కరివేపాకు, ఎప్పుడు రెగ్యులర్గానే కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే టేస్ట్ కూడా వేరే ఉంటుంది. కొంచెం అల్లం అండి, నేను ఎప్పటికప్పుడు దంచుకుంటాను అల్లం వెల్లిపాయలు కొంచెం కొంచెం. బాగా ఎర్రగా వేగాలి, పచ్చివాసన అంతా పోవాలి. తర్వాత నానబెట్టిన వేడి నీళ్ళలో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన శనగపప్పు అండి. శనగపప్పును వేసేయాలి. నానబెట్టిన శనగపప్పు అసలు చాలా బాగుంటుంది. తోటకూరలో శనగపప్పు వేస్తే తింటుంటే బాగా టేస్టీగా ఉంటుంది. పసుపు, కారం తగినంత, ధనియాల పొడి, ఉప్పు తగినంత, అంతా వేగాలి. కొంచెం కొంచెం ఫ్రై అవ్వాలి. మనం శనగపప్పు బదులుగా పెసరపప్పు కూడా నానబెట్టి వేసుకోవచ్చండి. దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత 2 కట్టలు శుభ్రంగా ఉప్పు వేసి కడుక్కున్న తోటకూర సన్నగా తరిగి పెట్టుకునేవి. ఇంకా 2 కట్టలు తీసుకున్నానండి తోటకూర. మంచిగా ఈవెన్గా మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం ఆకుకూరల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం తగిన చూసుకొని వేసుకోవాలి. ఇది చపాతీలకు కానీ మంచిగా అన్నంలోకి కానీ చాలా బాగుంటుందండి. చపాతీలు అయితే ఇంకా చాలా బాగుంటుంది. నాకు ఆకుకూరలు హెల్తీ కాబట్టి కంపల్సరీగా ఆకుకూరలు వీక్లీ 2 టైమ్స్ అన్నా ఉండే విధంగా చూసుకోండి. ఇలా అంతా మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్.
కొంచెం వీడియో కదులుతుంటుందండి, నేను చేయితోనే తీస్తున్నాను కాబట్టి ఇంకా ట్రైపాడ్ బుక్ చేయలేదు. చూడండి ఎంత బాగా అయిందో, చూస్తుంటుంటేనే చాలా బాగుంది. ఇది వేడివేడిగా చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ, అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే please subscribe, share and please support me. Thank you. Thank you for watching.